ఇలా వచ్చారు, అలా వెళ్ళిపోయారు. బట్ మధ్యలో దగ్గర దగ్గర పద్దెనిమిది కేజీల బంగారాన్ని పట్టుకెళ్లారు. పద్దెనిమిది కేజీలు అంటే దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు. సినిమాల్లో చూపించే చోరీ సీన్లకు ఏ మాత్రం తీసివేయకుండా షాప్ మొత్తం లూట్ చేసింది దోపిడీ. అంత పగడ్బందీగా చోరీ చేసిన ఆ ముఠా లోకల్దేనా? వ్యాపారుల గుండెల్లో దడ పుట్టించిన ఈ ఘటన ఎక్కడ జరిగింది?
గోడకు కన్నం వేశారు. గ్యాస్ కట్టర్తో షట్టర్ని కట్ చేశారు. సీసీ కెమెరాలను లేపేశారు. ఏం జరిగి ఉంటుందనే కదా మీ డౌట్? ఎస్, మీరు ఊహించింది నిజమే. జరిగింది చోరీనే. అట్టాంటి ఇట్టాంటి చోరీ కాదు. కిలోల కొద్ది పసిడికి స్పాట్ పెట్టి పట్టుకెళ్లారు దొంగలు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగిన డీఫర్ దోపిడీ సీన్ వ్యాపార వర్గాలను ఉలిక్కిపడేలా చేసింది. ఎంజీ రోడ్లోని సాయి సంతోషి జ్యువెలర్స్ షాప్ ఇది. ఈ షాప్ని టార్గెట్ చేసిన దొంగల ముఠా అర్ధరాత్రి ప్లాన్డ్గా చొరబడింది. ఇందుకోసం భారీ సరంజామా తెచ్చుకున్నట్టు సీన్ ఆఫ్ అఫెన్స్ ను చూస్తే తెలుస్తోంది. షాప్ ముందు సీసీ కెమెరాలు ఉన్నాయని గ్రహించి ఆపరేషన్ వెనక నుంచి స్టార్ట్ చేశారు. ముందుగా మనిషి ఈజీగా లోపలికి వెళ్లేలా గోడకు కన్నం వేశారు. అక్కడి నుంచి లోపలికెళ్లి గ్యాస్ కట్టర్తో షట్టర్ను కట్ చేశారు. ఆ తర్వాత షాప్లోకి ఎంటర్ అయ్యారు. చాలా తెలివిగా సీసీ కెమెరాల ఆనవాళ్లు లేకుండా చేశారు. బీరువా బ్రేక్ చేసి అందులో ఉన్న ఆర్నమెంట్స్ అన్నిటినీ మూట కట్టుకున్నారు. ఆ తర్వాత చిన్న చిన్న బాక్సులో ఉన్న నగలను కూడా ప్యాక్ చేసుకుని సైలెంట్గా అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఉదయం షాప్ ఓపెన్ చేసేందుకు వచ్చిన యజమాని సీన్ చూసి షాక్ అయ్యాడు. ఏం జరిగిందోనని లోపలికి వెళ్లి చూడగా బీరువాలో దాచిన కిలోల కొద్ది బంగారం కనిపించలేదు. దొంగల పనేనని గ్రహించి పోలీసులకు సమాచారమిచ్చాడు. డాగ్ స్క్వాడ్ క్లూస్ టీంతో స్పాట్కెళ్లిన పోలీసులు ఆధారాలు సేకరించారు. పద్దెనిమిది కిలోల బంగారం పోయిందని ఆరోపించాడు షాప్ ఓనర్. అయితే దీనిపై క్లారిటీ రావాల్సి ఉందంటున్నారు పోలీసులు. దోపిడీ చేసింది అంతర్రాష్ట్ర ముఠానా లేదంటే లోకల్ దొంగల పనా అన్న కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు.
బ్యాక్ సైడ్లో చిన్న షట్టర్ రూమ్లో మెయిన్గా ఆర్నమెంట్స్ అతను స్టోరేజ్ పెట్టుకోవడం జరుగుతుంది. దీన్ని ప్రాపర్గా రెక్కి వేసి బ్యాక్ సైడ్లో దీనికి కనెక్టింగ్ ఉన్నటువంటి గోడని హోల్ చేసి అందులోకి ఎంట్రీ అయ్యి ఆ షాప్కి ఉన్నటువంటి షట్టర్ని బ్యాక్ సైడ్లో ఉన్న చిన్న స్టోరేజ్ పాయింట్కి ఉన్నటువంటి షట్టర్ని గ్యాస్ కట్టర్లతో కట్ చేసి లోపలికి ఎంట్రీ అయ్యి మనకి దొంగతనానికి పాల్పడినట్టు మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఎంత లాస్ అయింది అనేది పూర్తిగా అకౌంటింగ్ చేసుకున్న తర్వాత మనం ఒక నిర్ధారణకు రావడం జరుగుతుంది. పాత నేరస్తులని, అదేవిధంగా ఇంతకు ముందు ఈ తరహాలో జరిగినటువంటి అఫెన్సులు జరిగినటువంటి చేసినటువంటి నేరస్తుల మీద మనం మనం సస్పెక్ట్ చేయడం జరుగుతుంది.
గోడను పగలగొట్టాలంటే గడ్డపార, ఐరన్ రాడ్ లాంటి సాధనాలు కావాలి. అలాగే షట్టర్ను బ్రేక్ చేయాలంటే గ్యాస్ కట్టర్ కావాలి. వీటన్నిటినీ తీసుకొచ్చి చోరీ చేశారంటే వాళ్ళెంత ప్లాన్డ్గా వచ్చారో అర్థం చేసుకోవచ్చు. దోపిడీ జరిగిన తీరు చూస్తుంటే షాప్లో అణువణువు వాళ్లకు తెలిసినట్టే కనిపిస్తోంది. ఇందులో భాగంగానే సీసీ ఫుటేజ్ లేకుండా జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలుస్తుంది. షాప్లో గతంలో పనిచేసిన వాళ్లే దోపిడీకి తెగబడ్డారా? దొంగల ముఠాకు ఇంటి దొంగలెవరైనా సహకరించారా? పోలీసులు మాత్రం వేరువేరు బృందాలుగా దొంగల కోసం గాలిస్తున్నారు.